ముప్పై వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీరు నిజంగా ఈ దినం మీరు మాకు సహాయం చేస్తూ ఉన్నారు. మా ఎడల మీ కృపను విస్తరింపజేసి నిజంగా ఈ దినం మీరు మాతో మీ యొక్క కలువరి శిలువ బలియాగం ద్వారా శ్రేష్టమైన మాటలు మీరు మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు ప్రభువా. నేను బాలుడను, జ్ఞానం లేనివాడను, ఇంకను మీరు మాకు సహాయం చేసి మీ ఆత్మతో మాతో మాట్లాడమని అడుగుచున్నాను తండ్రి. ఆ ప్రభు చెప్తున్నాడు సమాప్తమైనదని. ఈ సమాప్తము అనే మాట చాలా చిన్న మాట. అయితే ఈ సమాప్తమునకు ముందు ఇక ముందు చాలా గొప్ప కార్యాలు జరిగినాయి. మాట చిన్నదే కానీ అద్భుతమైన గొప్ప కార్యములు ఈ మాట ద్వారా ప్రభువు జరిగించినాడు. ఈ మాట గురించి మనం ఒకసారి ఆలోచిస్తే, నేను చదువుకున్న పాఠ్య భాగంలో పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఆ రాజ్యంలో ఒక దినాన ఈ విధంగా ప్రకటించాడు, ఒక వ్యక్తి ఎవరైనా పర్లా ఒక మాట ఈ రాజనగర్ గోడపై రాయండి, ఆ మాట చూసినప్పుడు దుఃఖంలో ఉన్న వ్యక్తి సంతోషపడాలా, అదే మాటని సంతోషంతో ఉన్న వ్యక్తి చూసి దుఃఖపడాలని చెప్పాడు. ఆ రాజ్యంలో ఎవరి వల్ల కాల ఒక దినాన ఒక తెలివి కలిగిన వ్యక్తి లేచి, రాజా, ఈ రాజనగర్ గోడపై నేను ఈ మాటను రాస్తాను అని వచ్చాడు. వెళ్ళి సరే రాయి రా అని రాజు చెప్పాడు. ఆ వ్యక్తి వెళ్ళి ఆ రాజనగర్ గోడపై ఈ విధంగా రాశాడు. ఏమనంటే, ఈరోజు నీకున్న పరిస్థితి రేపు సమాప్తమగును అని రాశాడు. ఏమని రాశాడు? ఈరోజు నీకున్న పరిస్థితి రేపు సమాప్తమగును అన్నాడు. ఈరోజు మనం సంతోషంతో ఉన్నప్పుడు వెళ్ళి ఆ మాట చదివినప్పుడు అనుకుంటాం, ఈ సంతోషం రేపు సమాప్తం అయిపోయి దుఃఖంలోకి వెళ్ళిపోతాం. అదే దుఃఖంతో ఉన్న వ్యక్తి అలా ఆ మాట చదివినప్పుడు ఈ దుఃఖం రేపు సమాప్తమై సంతోషంలోకి వెళ్తామని ఆ ఒక్క మాట ఎంతో శ్రేష్టమైనదిగా ఉంది. మనం వాక్యంలో చూస్తే ప్రభు కూడా అంటున్నాడు, నీ దుఃఖ దినములన్నీ సమాప్తములైనవి అంటున్నాడు దేవుడు. నిజంగా అప్పుడు మనం ఆలోచిస్తే మన దుఃఖ దినములు, మన బాధలు, మన వేదనలు, ప్రతి విధమైన సమస్యలు అన్నీ సమాప్తములైపోయినవి. మరలా ప్రభువే చెబుతున్నాడు హిజ్కియాతో, నీ బ్రతుకు దినములన్నీ సమాప్తములైపోయినవి అంటున్నాడు. అప్పుడు హిజ్కియా భయపడిపోతున్నాడు. సమాప్తం అనేది చాలా అద్భుతమైన మాట. ఇంకా మనం వాక్యంలో చూస్తే ప్రభు అంటున్నాడు, తండ్రి నీ యొక్క చిత్తమును నేను సమస్తమును నెరవేర్చి నేను సమాప్తపరిచాను అంటున్నాడు. తండ్రి యొక్క చిత్తమును ప్రభు ఏమి నెరవేర్చాడంటే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనము, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితను అంటున్నాడు. ప్రభు సమాప్తం చేసిన విషయాలు మనం ఆలోచిస్తే మొదట ప్రభు యొక్క చిత్తాన్ని సమస్తాన్ని సమాప్తం చేశారు. ప్రభు యొక్క చిత్తము ఏమిటంటే మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదవ వచనంలో మనుష్య కుమారుడు పరిచారము చేయించుకోవటానికి రాలా ఈ భూమి మీదకి, అనేకులకు పరిచారము చేయటానికి, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ఆయన ప్రాణాన్ని ఇచ్చడానికి యేసు ప్రభు ఈ భూలోకానికి వచ్చారు. ప్రభు నిజంగా ఆయన బ్రతికిన్న దినములన్నీ పరిచర్య చేశాడు. అనేక మంది వ్యాధిగ్రస్తులను, రోగగ్రస్తులను ఆయన బాగు చేసి స్వస్థపరిచారు. అంతేగాక ప్రభు తన యొక్క ప్రాణమును బలిగా అర్పించి తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చారు. ఇంకా నువ్వు లేఖనాలు చెప్తా ఉన్నాయి, ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచనాలన్నీ యేసుక్రీస్తు నెరవేర్చారు. ధర్మశాస్త్ర సంబంధమైన విధులను ప్రభు ఆయన భరించి ఆ ధర్మశాస్త్రం అంతా దేవుడు కార్యరూపకంగా దాల్చి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి ఆ ధర్మశాస్త్రం ద్వారా వచ్చిన శిక్షని మన నుంచి తప్పించి ప్రభు ఏం చేశాడంటే సమాప్తం చేశారు. ధర్మశాస్త్రం అనేది మనల్ని రక్షించదు, కానీ ధర్మశాస్త్రం అనేది ఒక టార్చ్ లైట్ లాంటిది. నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు అక్కడ పడ్డావు, నువ్వు ఇక్కడ పడ్డావు అని చూపిస్తూ ఉంది. కానీ మనల్ని ఏ విధంగా మనల్ని సరిచేసేది యేసయ్య రక్తం ఒక్కటే. ప్రభు చెబుతున్నాడు. ఇంకా ప్రవక్తలు ప్రవక్తలు ఎన్నో ప్రవచనాలు చెప్పారు. ఆ ప్రవచనాలన్నీ ప్రభు సమాప్తం చేశారు. ఎన్ని ప్రవచనాలు, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కన్ను, ఆ కుమారుడు మన పాపములన్నింటినీ ఆయన భరించును, వహించును. ఎన్నో ప్రవచనాలు. మన దినాన మన పాస్టర్ గారు ఒక మాట చెప్తా ఉన్నారు మట్లాదివారి రోజు. ఒక మాట నేను రాసుకున్నాను, నా హృదయం ఆ మాట ఎంతో ఆలోచింపజేసింది. యేసుక్రీస్తు గాడిద పిల్ల మీద ఎక్కి యెరూషలేముకి వస్తూ ఉన్నాడు. సమస్తాన్ని నెరవేర్చి ఇంకా ఆయన ముందున్న సిలువ కార్యాన్ని కొనసాగించేందుకు, సిలువలో బలి అయ్యేందుకు ప్రభు వస్తూ ఉన్నప్పుడు ఆ గాడిదని వెళ్ళి కట్లు తీసుకొని రమ్మన్నాడు. అప్పుడు వెళ్ళాడు శిష్యులు. శిష్యులు వెళ్ళినప్పుడు ప్రభు చెప్పాడు, మీరు వెళ్తారు, ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు, ఎందుకు ఈ గాడిద కట్లు మీరు విప్పుతున్నారు అన్నప్పుడు చెప్పారు, ఇది ప్రభువు కావాల్సింది అని. ప్రభు కూడా నిజంగా మనల్ని కూడా అడుగుతున్నాడు, నీ కట్లను నేను విప్పాను, నీ దోషాన్ని నేను సమాప్తం చేశాను, నీ ప్రతి పరిస్థితిని, నీ వేదనకరమైన స్థితిని నీ యొక్క పాప భారాన్ని అంతటి నేను సమాప్తం చేశాను, నువ్వు ప్రభుకు కావాలి అని. ఇప్పుడు మనం కూడా చెప్పాలి మన హృదయంతో, సాతానుతో మనం చెప్పాలి. ఈ కట్టల నుంచి పిలిచబడినప్పుడు నేను ఇక్కడ నుంచి ప్రభుకు కావాల్సిన వాడిని, నా జీవితము ప్రభుకు కావాలి, ప్రభు నా యొక్క దోష శిక్ష అంతటిని సమాప్తం చేశారు అని మనము కూడా ప్రభువు ఏ విధంగా మన దోష శిక్షను సమాప్తం చేసి మనలను కోరుకుంటున్నారో ఆ విధంగా మనం విశ్వాసంతో ముందుకు కొనసాగాలి. దేవుడు ఇంకా ఆదాము ద్వారా ఈ లోకంలోనికి పాపము శాపం అనేది ఈ భూలోకం మీదకి వచ్చింది. ఆ పాప శాపముల శిక్షను దేవుడే భరించి సమస్తాన్ని సమాప్తం చేశారు. ఎన్నో లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఇందాక ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా చదువుకున్నాం. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో మన శిక్ష, మన వ్యాధులు, మన వ్యసనములు, మన రోగములు సమస్తాన్ని ప్రభువే భరించాడు. మనం చెప్పాలి, ఒక బాధ ఉన్నప్పుడు, ఒక వేదన ఉన్నప్పుడు ఆ బాధను ఎత్తిపట్టుకొని కల్వరి గిరిలో యేసయ్య నా యొక్క శ్రమలను సమాప్తపరిచాడు, నా బాధను సమాప్తం చేశాడు అని మన హృదయంతో మనం చెప్పుకొని నిబ్బరంగా నిలిచి ఉండాలి. యేసు ప్రభు ఇంకనూ మనతో కోరుకుంటున్నాడు ఏమంటే, ఇంకా ఏం సమాప్తం చేశారంటే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ అధ్యాయము పదమూడవ వచనం, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసుకు ఆయన రక్తం వలన సమీపస్తులై ఉన్నారంట. దేవునికి మనకి పూర్వము చాలా దూరం ఉండేది. ఆ దూరాన్ని ప్రభు ఏం చేశాడంటే ఆయన రక్తం వలన తొలగించి ఆయన మహిమకి సమీపస్తులుగా చేశారు. పాత నిబంధనలో మనం చూస్తే దేవుడు యజమానుడిగా ఉన్నాడు, మనమేమో ఆయనకి దాసులుగా సేవకులుగా ఉన్నాం. కానీ క్రొత్త నిబంధనలో యేసు రక్తము ద్వారా దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు, మనకు మనం ఆయనకి కుమారులుగా ఉన్నాం. యేసయ్య దేవునికి మనకున్న దూరాన్ని దగ్గర చేశాడు. ఆ యొక్క దూరమును కూడా ప్రభు సమాప్తపరిచి దేవుడు మనతో చెప్తా ఉన్నాడు, మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు ఆయన యొక్క రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. మనము దూరముగా ఉండి ఏమి సాధించలేము. మనం దేవుని సన్నిధికి వచ్చి వాక్యాన్ని వింటున్న మనం మారు మనసు పొందిన వాళ్ళం. దేవుని సన్నిధికి వచ్చి మనం ఖచ్చితంగా బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకోకపోతే మన పేరు నిత్య జీవంలో రిజిస్ట్రేషన్ అయ్యదు. ఈ నెల క్యాలెండర్లో అక్కడ ఏముందంటే, నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడే నిత్య జీవం కలిగిన వాడు. ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని మనం తినాలంటే ఖచ్చితంగా మనం మొదట బాప్తిసం తీసుకోవాలి. లేకపోతే మనకు నిత్య జీవం లేదని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. ఆయన రక్తమే మనల్ని సమీపస్తులుగా దేవుని చెంతకు చేరుస్తూ ఉంది. ఆయన రక్తం ద్వారా మనకు దేవుని మనం చూడగలం, దేవుని మహిమను చూడగలం. పూర్వం యాజకులు మనం చదువుతూ ఉంటాం, యాజకులు దేవుని మందసం దగ్గరికి వెళ్ళాలంటే ఒక యవ్వన బలి పశువును వధించి ఆ రక్తమును తీసుకొని పుల్పీట దగ్గరికి వెళ్ళేవారు. ఆ రక్తమును ప్రోక్షించే విధంగా దేవుని యొక్క మందసాన్ని చూడగలిగేవారు. మనము కూడా దేవుని యొక్క మహిమలో దేవుని చూడాలంటే ఆయన రక్తం మనకి ఎంతో అవసరమైంది.
ఆయన రక్తంతో మనం కడగబడాలా. మన కొరకు ప్రభు గారు ఇచ్చిన రక్తాన్ని ఎల్లప్పుడూ వాక్యం ద్వారా ఎత్తి పట్టుకుంటా ఉండాలి. కీర్తనకారుడైన దావీదు అంటా ఉన్నాడు, నీ వాక్యం నా పాదాలకు దీపం, నాకు వెలుగు అంటున్నాడు. నిజంగా దావీదు మాట మనం ఆలోచిస్తే దేవుని వాక్యమే నా అడుగై ఉంది అంటున్నాడు. వాక్యం ఎక్కడ నేను అక్కడ అడుగేస్తున్నాను, ఆ వాక్యమే నాకు వెలుగై ఉంది, ఆ వాక్యాలకు నేను నడవను అంటున్నాడు. నిజంగా దేవుని యొక్క మనసు కలిగిన వ్యక్తి అని దేవుడే చెప్పాడు దావీదు గురించి. ఇది నాకు మనం చదువుకున్న నాలుగో మాట, మనం ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నా నేల నువ్వు విడనాడితివని ప్రభు పలికిన ప్రార్థన. కీర్తనలో ఇరవై రెండులో కూడా దావీదు ఇదే ప్రార్థన చేస్తున్నాడు. సమస్యల్లో కష్టాల్లో నా దేవా నన్ను వేళ విడిపి విడిపించ విడిపి విడుదల విడిచేవాయా అని ఆయన ఒక బాధలో చెబుతా ఉన్నాడు. మనం దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని ఆయన చిత్తానుసారంగా దేవుని యొక్క అడుగుజాడల్లో ఆయన వాక్యానికి లోబడి మనం నడిచినప్పుడు మనం గొప్ప జయకరమైన జీవితం జీవిస్తూ ఉంటాం. మనం యేసయ్య రక్తంలో కడగబడి ఆయన యొక్క పరిశుద్ధమైన మహిమ సంఘంగా మనం మార్చబడాల. దేవుడు అంట ఆదాము ప్రక్కను చీల్చి సాటి అయిన సహాయంగా అవనిచ్చాడు. అలాగే దేవుడు యేసు ప్రభు ప్రక్కను చీల్చి మహిమగల సంఘంగా మనలను ప్రభు ఆయనకు వారసులుగా చేశారు. అందుకే దేవుడు నాకు అంటుంది, బండ సందులలో ఎగురు పావురమా అంటుంది. నిజంగా ఆ బండ క్రీస్తేనంట. మనము కూడా ఆయన ప్రక్క ద్వారా చీల్చబడి మనం ఒక సంఘంగా ఒక మహిమ కలిగిన వారంగా దేవుడు మనల్ని చేశాడు. కాబట్టి ఈ విధంగా మన దోష శిక్ష అంతయు సమాప్తం చేయబడి ఆయన రక్తం వలన మనల్ని దేవునికి సమీపస్తులుగా చేస్తూ ఉన్నారు. నిజంగా దేవుడు మనకెన్నో మేలుకరమైన అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ అవకాశాలు మనం ఎక్కడ పోగొట్టుకోకుండా ప్రభువు మనకి ఇచ్చిన ఈ కృపాకాలం కూడా సమాప్తము అనకతలిగే మనం సిద్ధపడి ఆయన యొక్క రక్షణను చేతపుచ్చుకొని ఇంకా విశ్వాసంతో ముందుకు కొనసాగలాగన మనం ప్రార్థిద్దాం.